ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. ఇక్కడ రెండు ద్వారముల గురించి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. నాశనమునకు పోయే ద్వారము వెడల్పును, ఆ దారి విశాలముగా ఉంది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు, చాలామంది ప్రవేశిస్తారు. అది నాశనమునకు పోతుంది. అది ఎలాగుంటుంది? వెడల్పుగా ఉంటుంది, విశాలముగా కూడా ఉంటుంది. అనేక మంది దానిలో పోవటానికి, ప్రయాణించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకు అంటే అది అడ్డు అదుపు లేని ద్వారము, ఏ ఆటంకములు కూడా చెప్పని ద్వారము. ఇష్టానుసారముగా వారికి నచ్చినట్లుగా ఆ మార్గంలో పోతుంటారు. అది చాలా సౌకర్యంగా ఉంటుంది, అది వారికి చాలా అనుకూలముగా ఉంటుంది. వారికి నచ్చినట్లుగా, వారికి ఇష్టమైనట్లుగా ఆ మార్గంలో వెళ్ళటానికి అది అవకాశం ఉంది. ఇప్పుడు అనేక మంది దాన్ని ఇష్టపడుతున్నారు, అనేక మంది దాన్ని కోరుకుంటున్నారు. ఈరోజు ఎవరికి కూడా చెప్పలేని ఒక పరిస్థితి ఈరోజు ప్రపంచంలో ఉంది. ప్రతి వారి యొక్క భావన, తలంపు ఏంటంటే, మాకు అంతా తెలుసు, మేము చదువుకున్న వారము, మేము అంతా జ్ఞానం ఎరిగిన వారము, మాకెవరు కూడా ఏమి చెప్పకూడదు, చెప్పక్కర్లేదు అనే ఆలోచనతో ఈరోజు చాలామంది బ్రతుకుతున్నారు. వారి మార్గము గురించి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, అది విశాలమైన మార్గము, వెడల్పు ద్వారము. కాబట్టి వారికి నచ్చినట్లుగా, తోచినట్లుగా దానిలో ప్రయాణించవచ్చు, జీవించవచ్చు. దాని గురించి వాక్యం మాట్లాడుతుంది, చూద్దాం రండి. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో దాని గురించి ఒక స్పష్టమైన మాట ఇలాగ ఉంది. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం ఏమంటుందంటే అక్కడ, ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గము కలదు. ఒకరి ఎదుట అది మంచిగా ఉంటుంది, అది సరైనదిగా కూడా ఉంటుంది. అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీస్తుంది. వాని దృష్టికి అది మంచిగానే ఉంది, వాని దృష్టికి అది బాగానే ఉంది, వాని దృష్టికి అది అనుకూలముగా ఉంది. వాడు అనుకుంటున్నాడు దీనిలో ఏమి తప్పేమీ లేదు, దీనిలో ఏమీ దోషమేమి లేదు, కాబట్టి నేను వెళ్ళొచ్చు, ప్రయాణం చేయొచ్చు అని ఒకడు అనుకుంటున్నాడు. కానీ వాడి ఆలోచన తప్పు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ ఆలోచన ఎక్కడికి నడిపిస్తుంది? ఆ మార్గము వాడిని ఎక్కడికి నడిపిస్తుంది? ఆ ద్వారము వాడిని ఎక్కడికి నడిపిస్తుంది అంటే మరణమునకు అది నడిపిస్తుంది.
ఈరోజు చాలామంది ఎరగకనే అలాగ మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నారు. వారికి తెలియకుండానే ఇది మంచైన దారిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఒకళ్ళ మంచిది కాకపోతే ఏమిటనే రెండో ఆలోచన అసలు వారు ఏమాత్రము కూడా చేయట్లేదు. వారికి ఎవరు బోధించలేరు, వారికి ఎవరు చెప్పలేరు, వారితో ఎవరు ఎవరు కూడా మాట్లాడలేరు. మాకంతా తెలుసు, మేము చాలా జ్ఞానము కలిగిన వారము, మాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, మాకు అన్ని డిగ్రీలు ఉన్నాయని చెప్పుకొని విర్రవీగుతూ ఆ వెడల్పు ద్వారమున ప్రయాణిస్తున్నారు, ఆ విశాలమైన ద్వారమున ప్రవేశిస్తున్నారు. కానీ దాని యొక్క ముగింపు మరణము అని వాక్యం సెలవిస్తుంది. అదే మాట సామెతలు మరో చోట కూడా ఉంది. ఒక్క పేజీ తిప్పితే పదహారో అధ్యాయములో ఇరవై ఐదో వచనంలో అంటున్నాడు అక్కడ, పదహారు ఇరవై ఐదు సామెతలు, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడును. వాని మార్గము వాడి దృష్టికి యథార్థమే, వాని మార్గము వాని దృష్టికి సత్యమే, వాని మార్గము వాని దృష్టికి సరి అయినదియే. నిజమే, ఇక్కడ వాక్యం మాట్లాడుతుంది. అయినను ఆ మార్గం వారికి అనుకూలముగా ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా అయినను తుదకు అది మరణమునకు చేరును అంటున్నాడు. కాబట్టి ఈరోజు నీవు ఏ మార్గంలో వెళుతున్నావో, ఏ ద్వారము గుండా వెళుతున్నావో అది నీకు మంచిదిగా అనిపించవచ్చు, అది నీకు అనుకూలముగా ఉండవచ్చు, అది నీకు రమ్యముగా ఉండవచ్చు. కానీ దాని ముగింపు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు అనుకున్నంత శ్రేష్టమైనదేం కాదు, అది మరణమునకు దారితీస్తుంది అంటున్నాడు. ఈరోజు చాలామంది అలాగే ప్రయాణం చేస్తున్నారు. ఆ వెడల్పు ద్వారమునే కోరుకుంటున్నారు, ఆ వెడల్పు ద్వారంలోనే ప్రయాణించడానికి ఇష్టపడుతున్నారు. ఒకరోజు ముగింపుకి వెళ్ళిన తర్వాత అది కాదు అని తెలియబడితే, అది కాదు అని తెలియజేయబడిన రోజు వారి పరిస్థితి ఏమిటి? వారిని రక్షించగలిగిన వారెవరు? వారిని విమోచించగలిగిన వారెవరు? వారిని కాపాడగలిగిన వారెవరు? ఆ రోజు ఎవరు కూడా వారిని కాపాడలేరు. ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకే అంటున్నాడు, రండి ఇప్పుడు దాని ద్వారమున ప్రవేశించేవారు అనేకులు అని అంటూ జీవమునకు పోవు ద్వారము ఇరుకు. ఇంకొక ద్వారం గురించి కూడా మాట్లాడుతున్నాడు, అది ఇరుకు, అది జీవమునకు పోతుంది అంటున్నాడు అక్కడ. ఇప్పుడు ఆ దారి సంకుచితము, ఇరుకు మాత్రమే కాదు సంకుచితము కూడా, దాన్ని కనుగొని వారు కొందరే. ఇప్పుడు ఆయన ఇంకొక మార్గం గురించి కూడా చెప్పాడు, ఇంకొక ద్వారము గురించి కూడా చెప్పాడు. అది ఇరుకు ద్వారము, అది ఇబ్బందిగా ఉంటుంది, అది బాధగా ఉంటుంది, అది సంకుచితముగా ఉంటుంది, అది అందరికీ నచ్చదు, చాలామందికి నచ్చరు నచ్చదు. దాన్ని కనుగొనే వారు కూడా కొద్ది మంది. ఈరోజు ఆ కొద్ది మందిలో నువ్వు ఉంటే భాగ్యవంతుడు, ఈరోజు ఆ కొద్ది మందిలో ఉంటే నీవు ధన్యుడవు. అంటే ఆ ఇరుకు ఎలా ఉంటుంది? ఆయన నీకు చెప్తూ ఉంటాడు, ఇలాగ జీవించమంటాడు, ఇలాగ జీవించొద్దు అంటాడు, ఇలా బ్రతకమంటాడు, ఇలా బ్రతకద్దు అంటాడు, ఇలా ఇలా నడవమంటాడు, ఇలా నడవద్దు అంటాడు.
ఇలా చేయమంటాడు, ఇలా చేయొద్దంటాడు. నీకు సమస్తమును కూడా ఆయన నీకు సూచిస్తూ ఉంటాడు, నీకు చెబుతూ ఉంటాడు, నీకు బోధిస్తూ ఉంటాడు. నీవు గనక లోబడగలిగితే, ఆ మార్గమును నువ్వు ఇష్టపడగలిగితే, అది ఇరుకైనప్పటికీ కూడా, అది సంకుచితమైనప్పటికీ కూడా దాని యొక్క ముగింపు పరలోకము, దాని ముగింపు ఆశీర్వాదకరము అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మీరు ఏ మార్గంలో వెళుతున్నారు? ఏ ద్వారము గుండా వెళుతున్నారు? చాలామంది అలా వెళుతున్నారండి, చాలామంది అలా పోతున్నారండి, కాబట్టి నేను కూడా పోతాను అని అనుకుంటున్నావా? ఆ మార్గంలో నీకు అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు, ఆ మార్గంలో నిన్ను కాదనే వాళ్ళు ఉండరు, ఆ మార్గంలో నిన్ను ఆపేది ఎవరు కూడా ఉండరు. నువ్వు స్వేచ్ఛగా, స్వతంత్రంగా నీకు నచ్చినట్లుగా పోవచ్చు, నీవు నచ్చినట్లుగా జీవించవచ్చు, నీవు నచ్చినట్లుగా బ్రతకవచ్చు. కానీ సంకుచితమైన ద్వారం ఉంది, ఇరుకు ద్వారం ఉంది. అది అనేక ఇబ్బందులు కలిగినట్లుగా, నీకు ఇబ్బందులు కలుగు చేసేటట్లుగా ఉంటుంది. అయినప్పటికీ కూడా అది నీకు మేలే. ఈరోజు ఆ మేలైన ద్వారమును నువ్వు కనుగొన్నావా? దాన్ని కనుగొని వారు కొందరే అంటున్నాడు దేవుడు. ఆ కొందరిలో నువ్వున్నావా? ఆ కొద్ది మందిలో నువ్వు ఉండగలిగితే నీవు భాగ్యవంతుడు. నీ ముగింపు, నీ యొక్క అంతము, నీ చివరి ఎలా ఉండబోతుందంటే ఆశీర్వాదకరంగా ఉండబోతుంది, దీవెనకరంగా ఉండబోతుంది. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను రండి. యోహాను సువార్త పదో అధ్యాయము ఏడవ వచనములో యేసుక్రీస్తు వారు ఇలా అన్నాడు. కాబట్టి యేసు మరల వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారము నేనే, నాకు ముందుగా వచ్చిన వారు దొంగలు దోచుకుని వారై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును. కాబట్టి దే దేవుడు అంటున్నాడు, నేనే ద్వారము. ఆ ఇరుకు ద్వారము ఎవరో కాదు, ఏదో కాదు, నేనే ఆ ఇరుకు ద్వారమును. ఇప్పుడు అంటున్నాడు, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై. ఈ ఇరుకు ద్వారంలో ప్రవేశిస్తే నీకు కలిగే ప్రయోజనం ఏంటి? ఈ సంకుచితమైన ద్వారంలో నువ్వు ప్రవేశిస్తే నీకు ప్రయోజనం ఏంటంటే రక్షింపబడతాడు వాడు. ఆయన మార్గంలో ప్రవేశిస్తే, వాడు ఆయన త్రోవలో ప్రవేశిస్తే వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేస్తూ ఉంటాడు. అంటే ఆయన వాక్యమును భుజిస్తూ ఉంటాడు, ఆయన వాక్యమును చదువుతూ ఉంటాడు, ఆయనతో సహవాసము చేస్తూ ఉంటాడు. ఈరోజు ఆయనే ద్వారం అని చెప్పాడు కదా, ఆ ఇరుకు ద్వారము నేనే అని చెప్పాడు కదా. ఆ ఇరుకు ద్వారమైన యేసుక్రీస్తుని మీరు కనుగొన్నారా? ఆ ఇరుకు ద్వారమైన యేసుక్రీస్తుని మీరు ఎరిగి ఉన్నారా? ఆయన వెంబడి మనము ప్రయాణం చేద్దాము. ఆయన వెంబడి మనం ప్రయాణం చేస్తే ఆ ద్వారములో మీకు నాకేమున్నదో తెలుసా? రక్షణ ఉన్నది. మీకు నాకు అక్కడ ఏమున్నదో తెలుసా? పరలోకమున్నది. మీకు నాకు అక్కడ ఏమున్నదో తెలుసా? ఈ భయంకరమైన పాపపు పరిస్థితుల నుంచి విడుదల ఉన్నది. కాబట్టి ఆ ద్వారమును కోరుకుందాం. ఈరోజు రెండు ద్వారములు దేవుడిని ఎదుట పెట్టాడు. ఇరుకు ద్వారము, విశాల ద్వారము, వెడల్పు ద్వారము. దేనిలో ప్రయాణి ప్రయాణించడానికి నువ్వు ఇష్టపడతావో దాని యొక్క ఫలమును నువ్వు పొందుకుంటావు. సో దేవుడే ఆయన మార్గంలో ప్రవేశించి రక్షింపబడే భాగ్యమును మీకు నాకు అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.